పామంచి వేణు ఎస్ఎస్ఎఫ్ సుధాకర్ గారు. పాదాభివందనాలు. మిగతా వాళ్ళందరూ కూడా వేదిక ముందు ఆశీనులు కావాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. శ్రీ
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై రామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై జై రామ్, జై జై శ్రీరామ్.
మన భారత మాత బిడ్డలుగా ప్రతి ఒక్కరూ ముందుకు జరగాలి. భారతదేశం అంటే మన సనాతన ధర్మములో ఎంతో శక్తివంతమైనది ఈ భారతదేశము. ఈ భారతదేశములో పుట్టినందుకు ఎంతో గర్వపడాల్సిన ప్రతి ఒక్కరూ మన జన్మ తరిస్తూ ఉంది. ఎందువల్లంటే ఇతర దేశస్తులు ఎంతో మంది ఉన్నారు, కానీ వాళ్ళు మన దేశం వైపే చూస్తున్నారు. ఎందుకు? హిందూ ధర్మం కట్టు బొట్టు అన్ని రకాలుగా మనం ముందుకు జరుగుతాము. మనం అదే అన్య మతాల్లో చేరితే ఒక మునిలోపిగా మనం ఆ గ్రామంలో తిరుగుతాము. వాళ్ళకి ఇంట్లో ముగ్గులు ఉండవు, అక్కడి నుంచి కట్టు ఉండదు, బొట్టు ఉండదు, ఏమీ ఉండదు. వారు పుణ్యస్త్రీ కాలేదు. ఆ మతంలో చేరిన ఏ స్త్రీ కూడా పుణ్యస్త్రీ కాలేదు. ఎందువల్లంటే పుణ్యస్త్రీ అంటే అలంకరణలతో బొట్టు కట్టుతో ఉంటేనే ఆ జన్మ తరిస్తుంది. అటువంటి హిందూ ధర్మం కోసం ఎందరో మహానుభావులు ఆ మతంలో చేరాలని ఎంతో మంది కోరినా కూడా వారు చేరకుండా వాళ్ళ ప్రాణాలనైనా తెగించారు ఆ రోజుల్లో. అదే బ్రిటిష్ వారు ఎంతో మందిని ప్రాణ త్యాగాలు చేసి అడవిగాలని వాళ్ళని ఉరి శిక్షలు ఎంతో మందిని చేశారు.
భారత్ మాతాకి.
కానీ ఆ రోజు బ్రిటిష్ వారు పెట్టినదే ఆ గొర్రెలు చేసే వ్యవహారాలు. వారిని మీరు నమ్మకుండా మన హిందూ ధర్మ, హైందవ ధర్మాన్ని మన హిందూ బంధువులంతా కూడా కాపాడుకొని ముందుకు జరగాలి. ఈ మన స్త్రీలంతా కూడా ఇప్పుడు మన స్త్రీలు ఇక్కడ కూర్చొని ఉన్నారు. వీరంతా కూడా ఎంత చక్కగా ఉన్నారు, ఎంత అలంకరణతో ఉన్నారు. అదే యేసు ప్రభువులైతే బొట్టు లేదు, కట్టు లేదు, ఏమీ లేదు. ఆమెకి పెళ్ళయిందో తెలియదు, పెళ్లి కాలేదో తెలియదు, ఎవరికి అర్థం కాదు అది. అసలు ఆ జన్మ ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. కానీ అన్య మతాలు మనం ఎందుకు తీసుకుంటారంటే మనల్ని సర్వనాశనం చేయాలని ఈ మతాలన్నీ కూడా కూడగట్టుకుని, అదే హైందవ ధర్మం ఒకరి జోలికి వెళ్ళము. మన ధర్మాన మనం బ్రతుకుతూ ఉంటాము, మన పని మనం చేసుకుంటూ పోతూ ఉంటాము. ఎవరి పని వాళ్ళు చేసుకొని విజయాన్ని సాధించుకొని ముందుకు పోయి మన హిందూ బంధువులంతా కూడా ఐకమత్యంగా జరగాలి. తద్వారా హిందూ ధర్మం నిలబడుతుంది, మన సనాతన ధర్మం నిలబడుతుంది. ఎంతో మంది మహనీయులు తరతరాలు యుగ యుగాల నుంచి ఈ భారత గడ్డ మీద పుట్టి ఉన్నారు. అటువంటి మహనీయులు సందర్శనలో మన జీవితాలు తరించిపోవాలి. ఈ మత మార్పులు జరగకుండా మన హైందవ సోదరులంతా కూడా కలిసి ప్రతి ఒక్కరూ ఈ హిందూ ధర్మాన్ని కాపాడి రక్షించుకుంటేనే మన జీవనం జరుగుతుంది. అదే అన్య మతస్థులు బంగ్లాదేశ్లో ప్రతి ఒక్కరిని హిందువులని హింసించి హింసించి చంపుతున్నారు. అది ఏమిటని అడిగే వాళ్ళే లేరు. కానీ మన హిందూ ధర్మం ప్రతి దాన్ని ప్రశ్నిస్తుంది. మన భారతదేశం మోడీ గారు దీనికోసమై ఎంతో కృషి చేస్తున్నాడు. ఆ మోడీ గారు ఈ కృషి హిందూ ధర్మాన్ని, అదే మోడీ గారు కానీ లేకపోయి ఉంటే ఈ దేశం సర్వనాశనం అయిపోయి ఉండేది. ఈ కాంగ్రెస్ ఇవన్నీ కూడా సర్వ నాశనాలు చేస్తూ ఉన్నాయి. మన హిందూ ధర్మం కాపాడడానికి మోడీ గారు వచ్చున్నారు. మన దేశాన్ని కాపాడుతారు, మన దేశాన్ని రక్షిస్తారు. ఆయన ఉన్నంత వరకు మన దేశానికి ఎదురు లేదు. హిందూ ధర్మం ఎప్పటికీ కాపాడబడుతూనే ఉంటుంది. అదే ఆయన అవతారం, ఆయనే కలికి అవతారం అంటారు. ఆయన మహానీయుడు కలికి అవతారంలో ఉండి మన జన్మలు తరిస్తున్నాయి. తద్వారా రాబోయే రోజుల్లో తిరుపతి దేవస్థానం తరపు నుంచి కూడా మన పేదలకి మనకి కార్యక్రమాలు జరపాలని పైన కేంద్రంలో ఎంతో మంది కృషి చేస్తూ ఉన్నారు. మన హిందూ సోదరులంతా కూడా ఆ కార్యక్రమంలో పాల్గొని మే నెలలో 2వ తారీఖు తిరుపతిలో అంతిమ యాత్ర జరుగుతూ ఉంది. తిరుపతి దిగ్బంధన చేయడానికి కొన్ని వేల లక్షల ప్రజలు తిరుపతికి చేరుకుంటున్నారు మే నెల 2వ తారీఖు. ఆ తారీఖుల్లో చేరుకొని ఆ కార్యక్రమాన్ని మనం కానీ జయప్రదం చేస్తే తిరుపతి దేవస్థానం దిగొస్తుంది. తద్వారా మన హిందూ బంధువులకి ఇప్పుడు క్రైస్తవ మతాలకి 10,000 రూపాయలు గవర్నమెంట్ పింఛన్లు ఇస్తుంది. ఆ పింఛన్లు మన హిందూ సోదరులకి, మన హిందూ ధర్మాన్ని కాపాడే వాళ్ళకి ఆ 10,000 రూపాయలు పింఛను ఇవ్వాలని మనం ప్రతి ఒక్కరూ తిరుపతి దేవస్థానాన్ని డిమాండ్ చేయాలా. అది వరకు మనకు పూజారులకి 5,000 రూపాయలు ఇస్తున్నారు. అది ఇప్పుడు మోడీ గారు 10,000 చేశారు. ప్రతి దేవస్థానం పెట్టుకోండి, ప్రతి ఒక్కరూ దేవస్థానం తరపున పెట్టుకుంటే 10,000 రూపాయలు తిరుపతి దేవస్థానం వాళ్ళు మన దేవాలయానికి ఇస్తారు ఖర్చుల కింద. తద్వారా మనం ముందుకు జరుగుతూ శివలింగాలు ఏర్పడతాయి, సర్వ దేవతలు ఏర్పడతారు, ముక్కోటి దేవతలు ఏర్పడతారు. తద్వారే మన జన్మ తరించిపోతుంది. ఎక్కడో కొన్ని కోట్ల సంవత్సరాల నాడు భూమిలో ఉండే గదలు ఎన్నో సంవత్సరాలలో ఉండేవి దేవతామూర్తులు అన్ని బయటికి తీస్తున్నారు. ఈ రోజు మోడీ గారు ఆయన సముద్ర జలాలలో పోయి కృష్ణ జన్మస్థలంలో అయినా అక్కడ లోపల సొరంగాలలో చూస్తే కృష్ణుడు కట్టించిన ద్వారకి ఉంది. అది ఎవరికి తెలియదు. దాన్ని కనిపెట్టి ద్వారకని వెలికి తీస్తున్నారు. 5,000 సంవత్సరాలు పూర్వం జరిగిన కథ చరిత్ర అంతా కృష్ణుడు ఉన్నాడు, రాముడు ఉన్నాడు. కృష్ణ అంటే కష్టము రాదు, రామ అంటే రోగము రాదు, గోవింద్ అంటే గొడవే లేదు అని మన ధర్మాన్ని మనం ముందుకు సాగించుకుంటూ హిందూ ధర్మాన్ని కాపాడుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ఈ గ్రామ ప్రజలు కానీ, దేశాలు కానీ, రాష్ట్రాలు కానీ అందరూ కృషి చేస్తే కానీ ఈ హిందూ ధర్మం నిలబడదు. అన్ని మతాలు ఉద్భంజిస్తున్నాయి. అదే అయితే తురక వాళ్ళు ఏం చేస్తున్నారంటే మీకు తెలుసా? విష ప్రయోగాలు చేస్తున్నారు. మన హిందువులని మారణ హోమం చేయాలని, సర్వనాశనం చేయాలని వాళ్ళు ప్రయత్నిస్తూ ఉన్నారు. దానివల్ల మనం ఏమి చేయాలంటే అటువంటి వాళ్ళ దగ్గర వస్తువులు కొనకూడదు. వాళ్ళు ఏం చేస్తారంటే పోసు పోసిని ఆ పదార్థాల మీద చల్లుతారు. ఎందువల్ల చల్లుతారంటే వశీకరణం అంటారు వాళ్ళు. ఏందిరా ఇది ఈ పని చేస్తున్నారు స్వామిని ఎంతో మంది పట్టుకున్నారు. ఉత్తరప్రదేశ్, బీహారు అన్ని రాష్ట్రాల్లో కూడా పట్టుకుంటే వాళ్ళు ఏమన్నారంటే ఈ ఉచ్చ చల్లిన దానివల్ల జనాకర్షణ ఎవరు కూడా మమ్మల్ని ఏమీ అనకుండా పోతారు అంటున్నారు. కానీ మన హిందువుల దగ్గర ఏ వస్తువులైనా కొనండి, మన హిందూ ధర్మాన్ని కాపాడుకోండి, మన హిందూ రక్షణకై పాటుపడండి. తద్వారా ప్రజలు ఆయు ఆరోగ్యాలతో ఉంటారు, మనశ్శాంతితో ఉంటారు. సర్వదేశాన్ని రక్షించుకోవాలని మనం విశ్వ ప్రయత్నం చేయాలి. మనందరినీ రక్షించుకోవాలి. అన్ని మతస్థులు మన దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళని ఎదిరించాలి. ఎందువల్లంటే మనము పుట్టిందే హిందువుగా పుట్టాము, చచ్చేటప్పుడు హిందువుగానే పోతాము. అదే హిందూ ధర్మం, అదే హైందవ ధర్మం, అదే శంకరాచార్య ధర్మం.
భారత్ మాతా కీ జై శ్రీరామ్.
ఇదే సర్వ దేవతలు, ముక్కోటి దేవతలు మనలో ఉన్నారు. ముక్కోటి అనుగ్రహ శక్తి మనలోనే ఉంది. ప్రతి ప్రజలు దైవత్వాన్ని ప్రతి వారము మనకు ఒక దేవత ఉన్నది. ప్రతి వారానికి ఒకసారైనా శ్రీరాముని దర్శించుకొని ఆ దేవస్థానంలో మనం పూజలు చేసుకోవాలి. తద్వారా మనము మన హిందూ ధర్మము, మన హిందూ సంస్కృతి నిలబడుతుంది. మనకు శనివారం వస్తుంది, రాముల వారి గుడి ఉంది, అమ్మవారిది ఉంది, మంగళవారం అమ్మవారు ఉన్నారు. ప్రతి ఒక్కరు దత్తాత్రేయ ప్రతి వారానికి ఒక గుడి మనకి దర్శనం ఉంది. తద్వారా మన హిందూ బంధువులంతా కూడా ఐకమత్యముగా ఉండి మన హిందూ ధర్మాన్ని కాపాడుకుంటూ ఉండాలి. హిందువుగానే పుడతాము, హిందువుగానే సావాలి మనం. దాన్నే అదే ధర్మం, అదే హిందూ ధర్మం అంటారు. ఎంతో మంది మన హిందూ మతస్థుల్ని మన బ్రిటిష్ వారు నాలుకలు కోసారు, ఆ మతంలో చేరలేదని. కానీ నాలుకలు పోయినా ప్రాణాలు పోయినా తెగించి ఈ ధర్మం కోసం పోరాడిన ఎందరో మహానుభావులు ఉన్నారు మన దేశంలో. అటువంటి పరిస్థితుల్లో మన దేశాన్ని మనమే రక్షించుకోవాలి, మన ధర్మాన్ని మనమే కాపాడుకోవాలి. అటువంటి ధర్మాన్ని మనం కాపాడుకున్నప్పుడే మన హైందవ ధర్మం నిలబడుతుంది. ప్రతి మహిళ, ప్రతి ఒక్కరూ ఈ దేశం కోసం కృషి చేయండి, ఈ ధర్మాన్ని కాపాడుకోండి. ఈ సనాతన ధర్మాన్ని కాపాడుకోలేకపోతే మనము ఎందుకు పనికి రాకుండా పోతాము? రాబోయే రోజుల్లో ఇంకొక 40 సంవత్సరాల్లో మన హిందువులు 80 కోట్ల మంది ఉన్నారు, సాయిబులు 30 కోట్ల మంది ఉన్నారు. తర్వాత సాయిబులు వచ్చేసి 120 కోట్లకు చేరుకుని ప్రభుత్వం వాడకపోతుంది. అప్పుడు మనం మొత్తాన్ని తలకాయ నరికి ఓసపాత ఓసేస్తారు. కానీ పైన మిలిటరీ ఉంది, ఎవరు వాళ్ళు అఘోరాలు. అలాంటి పరిస్థితులు జరిగినప్పుడు అఘోరాలు ఒక్క అఘోర 10,000 మందిని చంపగల శక్తి హిమాలయాలు తపస్సు చేస్తూ సర్వశక్తికై విశ్వ అనుగ్రహానికై పార్వతీ పరమేశ్వర హిమాలయాలు కఠోర తపస్సులు చేస్తున్నారు. అటువంటి మహనీయులు పుట్టిన మన నేల అదే భారత మాత. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శివాజీ మహారాజుకి శివాజీ మహారాజుకి, శివాజీ మహారాజుకి, శివాజీ మహారాజుకి.
జై.
మనము ప్రతి ఒక్కరము హిందూ మతము కోసం కృషి చేయాలి. ప్రతి దేవాలయంలో మన కార్యక్రమములు ప్రతి వారము మనం జరుపుకోవాలి. మనకి శక్తి ఉండే వరకు భగవంతుడు ప్రార్థించుకోవాలి. నారికేల సమర్పయామి అంటారు. తీర్థం ఇచ్చిన, పుష్పం ఇచ్చిన, పత్రం ఇచ్చిన ఆ కృష్ణ భగవానుడు అర్పితం చేసుకుంటాడు. మన మానవ జన్మ, ఇటువంటి మానవ జన్మ మనం పుట్టడమే హిందూ ధర్మంలో మన గర్వము. అదే శంకరాచార్యులు చెప్పాడు, మన మానవ జన్మలో పుట్టిన ప్రతి మానవుడు హిందువుగానే రావాలి, హిందువుగానే పోవాలి అన్నాడు. దానికోసం మనం ఎంతో కృషి చేయాలి. మనం ఎందరో ఈ భూమి మీద పుట్టున్నాము. దేనికోసం పుట్టున్నాము? మనం అందరం ఏం పని చేస్తున్నాము? హిందూ ధర్మం కోసమై పాడుపోవాలి. కర్మలు అంటారు. కర్మ అంటే మనం చేసే పని మనం చెయ్యాలి. మనం తినే ఆహారం మనం తినాలి. ఇప్పుడు మేకలు వస్తే మీరు తింటారు, అదే ఆ మేక మీ ఆరోగ్యాన్ని పెంచుతుంది. జంతుజాలాలు తినొచ్చు, తినకూడదని ఏ మన హిందూ ధర్మంలో తినాలి. తినాలితే కానీ నువ్వు యుద్ధం చేయవు. నువ్వు చేసే కటువైన పనులకి నువ్వు ఆ శక్తి పుంజుకోవడానికి అవసరమైతే అవతల వాడి తల నరకడానికైనా సిద్ధమయ్యేదే మన హిందూ ధర్మం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. అటువంటి పరిస్థితుల్లో మన హిందూ ధర్మాన్ని మనం కాపాడుకునేదానికి అవసరమైతే అవతల వాడి తల తీయడానికైనా మహనీయుడు అయినా ఆయన ఎంతో ఈ హిందూ ధర్మం కోసం కృషి చేశాడు. ఛత్రపతి శివాజీ గారు ఆయన జన్మ హిందూ ధర్మం కోసమే కృషి చేశాడు. అదే మన హిందూ మహిళలను సాయిబులు హింసించి చిత్రించి రకరకాల హింసలు పెట్టిన రోజు మహనీయుడు ఖడ్ముకయ్యి శ్రీశైలం వచ్చి అమ్మవారి దగ్గర తపస్సు చేస్తే ఆ తల్లి ఖడ్గం ఇచ్చింది. అదే వీర ఖడ్గము. ఆ ఖడ్గము చేత మరకటాల్ని తలను నరికి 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 చంపిన మహనీయుడు ఛత్రపతి శివాజీ సుభాషి గారు మహనీయులు, ఇటువంటి మహనీయులు ఎందరో ఉన్నారు. ఈ భారత మాత పుట్టిన ఈ గడ్డ మీద పుట్టినందుకు కోడూరు ప్రజలంతా కూడా ఆయు ఆరోగ్యాలతో ఉండాలని, మనశ్శాంతితో ఉండాలని, వాళ్ళకి వేటలు జరగాలని, వాళ్ళు చేసే రొయ్యల గుంటలు కానీ వ్యాపారాలు కానీ వాళ్ళు ఆయు ఆరోగ్యాలతో ప్రతి ఒక్కరూ పట్టపాలు అందరూ కూడా ఉండాలని కోరుకుంటూ ప్రసాద్ మహర్షి స్వామీజీ వారు అనుగ్రహంగా జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. స్వామీజీ.